Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి చాలామంది ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్లు ఖర్చు లోడింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చాలామందికి అర్థం కాకుండా ఉంటుంది కదా. నార్మల్గా కుట్టేసుకుంటారు చాలా ఎక్కువ శాతం. అలా కాకుండా చాలా చిన్న చిన్న ఈజీ టిప్స్తోనే మీరు ఈ ఖర్చు అనేది కనపడకుండా ఏ విధంగా లోడింగ్ చేసుకోవాలనేది ఒక రెండు టిప్స్ అయితే ఈ వీడియోలో నేను చెప్తాను. మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్న మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ డాట్లు కూడా వేసుకున్నాను. అదేవిధంగా ఈ షేప్ పట్టీ కూడా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని ఈ చివర్లో మాత్రం ఏమీ కుట్టకుండా వదిలేసాను. మొత్తం చుట్టూరు కుట్టు వేసుకొని మనం మామూలుగా అయితే లోడింగ్ చేసుకుంటాం కదా ఖర్చు కనిపించేటట్టుగా. ఇప్పుడు ఖర్చు కనిపించకుండా కుట్టుకోవాలి కాబట్టి ఈ చివర్లో మాత్రం నేను ఏది కుట్టు అనేది వేయకుండా వదిలిపెట్టాను. మీకు ఇలా ఒరిజినల్ తర్వాత కింద ఒక పీస్ కానీ రెండు పీసులు కానీ మీ లైనింగ్ని బట్టి మీరు అనేది ఉంచుకోవాలి. మామూలుగా అయితే ఒక రెండు పీసులు అయితే సరిపోతుంది ఎవరికైనా కానీ. నేను క్లాత్ ఉంది కదా అని మూడు పీసులు వేసాను. ఈ షేప్ పట్టి అనేది మనకి కొంచెం ఫి ఎక్కువగా వేసుకుంటే ఇక్కడ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది మనకి. అందుకోసం నేను ఒక మూడు లేయర్లు అయితే వేసాను. ఇప్పుడు ఫస్ట్ నేను ఏ విధంగా జాయిన్ చేయాలో చూపిస్తాను. మనం ఈ ఒరిజినల్ అలా అదేవిధంగా రెండు లేయర్ల లైనింగు, ఒక లేయర్ లైనింగ్ మాత్రం వెనక్కే ఉంచుకోవాలి. మొత్తం కలిపి అనేది అస్సలు కుట్టకూడదు. చాలా ఈజీగా అర్థమవుతుంది ఈ టిప్పు. ఈ విధంగా ఒక లే లైనింగ్ లేయర్ని వెనక్కి ఇలా ఉంచుకోవాలి. మిగిలిన అన్ని లేయర్లని మనం ఈ ఒరిజినల్ ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి మనం ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. మనం మామూలుగా షేప్ జాయింట్ ఏ విధంగా అయితే జాయింట్ చేస్తామో ఆ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మందంతో మనం ఇలాగా జాయింట్ చేసుకోవాలి. మనం ఇలా కుట్టేటప్పుడు కుట్టు అనేది ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఒకే లెంత్లో కుట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఒక కుట్టు జాయింట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఫస్ట్ టిప్ అండి నేను చెప్పేది. ఈ లైనింగ్ని ఇలా పైకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ఇప్పుడు ఈ కింద ఎంత అయితే మడిచి కుట్టామో అంతే మడిచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనం ఈ ఖర్చు అనేది బయటికి కనపడకుండా ఇలాగ మనం ఎంత ఫోల్డింగ్ చేసి కుట్టాలనుకుంటున్నామో దాన్ని ఇలా ఫోల్డ్ చేసి మనం ఏలుతో ఇలా ఇలా అంటే దాని అనేది మనకి ఒక గీతలాగా పడిపోతుంది. మనకి కరెక్ట్గా హెచ్చు తగ్గులు అనేది లేకుండా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా మనం కుట్టే అంతా ఫోల్డింగ్ చేసి మనం ఏలుతో ఈ విధంగా రెండు మూడు సార్లు ఇలాగ ముందుకి వెనక్కి అన్నామంటే అప్పుడు మనం కుట్టే కుట్టు అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఈ క్లాత్ అనేది ముడత లేకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా దీని మీద పెట్టుకొని ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి.
ఇది వచ్చేసి ఫస్ట్ టిప్ అండి. సేమ్ అదే విధంగా ఇలా షేప్ బెల్ట్ అనేది ఇంకో విధంగా ఇంకో టిప్తో ఏ విధంగా జాయిన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇంకో వైపు సేమ్ దీనికి కూడా మనం ఈ షేప్ పట్టీకి క్లాత్ అనేది రెడీ చేసుకోవాలి. ఇందాక చూపించిన విధంగానే ఈ వెనకమాల ఒక ఫోల్డింగ్ అనేది వదిలేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ అనేది వదిలేసుకొని ఈ షేప్ పట్టీ మీద ఈ ఫ్రంట్ పార్ట్ని పెట్టి ఒరిజినల్ ఒరిజినల్ ఒకే వైపుకు ఉండేలాగా ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. సేమ్ దానికిలాగే మనం ఇందాక ఎంత ఖర్చు వదిలిపెట్టి అయితే కుట్టుకున్నామో ఇప్పుడు సేమ్ దీనికి కూడా అంత ఖర్చుతోనే ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి మనం. అలా కుట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ని ఇలా కింద వైపుకే ఉంచుకోవాలి. ఇలా కింద వైపుకు ఉంచుకొని నేను ఫోల్డ్ చేసిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ఖర్చు అనేది కనపడకుండా కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ పైన షోల్డర్ కాడ నుంచి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మనం బాహుబలి బుట్ట హ్యాండ్స్కి అయితే ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తామో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ఖర్చుని ఇలా వెనక్కి ఫోల్డ్ చేసి ఈ లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు అనేది ఈ పైన ఎంత ఖర్చు అయితే వదిలిపెట్టామో సేమ్ అంత ఖర్చుతోనే మనం ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకునేటప్పుడు ఈ ఈ ఖర్చు క్లాత్ ఈ ఈ క్లాత్ అనేది ఒకే లెవెల్లో ఉండాలి. మధ్యలో ఈ ఉన్న క్లాత్ని ఎక్కడ దీని మీదకి పడకుండా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలాగా మనం కుట్టేటప్పుడు ఈ లోపల ఉన్న క్లాత్ని మన వేలుతో వెనక్కి అనుకుంటూ ఇట్లాగా ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. సేమ్ ఫస్ట్ ఎంత ఖర్చు అయితే కుట్టామో ఇప్పుడు కూడా అంతే ఖర్చుతో ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని మనం కొంచెం కొంచెంగా ఈ విధంగా బయటికి అనేది లాగాలి. లాగినప్పుడు మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అవుతుంది. ఖర్చు అనేది కనపడకుండా ఈ విధంగా రెడీ అవుతుంది. మనకి ఎక్కడ ముడత అనేది రాకుండా సేమ్ మనం ఫస్ట్ ఏ టిప్తో అయితే జాయిన్ చేసాం సేమ్ అదే విధంగా మీకు ఇది కూడా యూజ్ అవుతుంది. చూసారు కదండి షేప్ బెల్ట్ ఖర్చు లోడింగ్ అనేది ఈ రెండు టిప్స్. ఇలా మనం కుట్టుకున్న తర్వాత దీనిపైన ఒక అనగ కుట్టు అనేది కుట్టుకోవాలి. మనం ఎప్పుడైనా ఏదైనా లోడింగ్ చేసిన తర్వాత దానికి అంచున ఒక కుట్టు అనగ కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారు కదండి ఈ రెండు టిప్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.